అనకాపల్లి జోన్ నుంచి కూడా మాట్లాడడానికి మరి జీవీఎంసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్, ఏం జరుగుతుంది అసలు? మీరు ఎందుకు ఈరోజు ధర్నాకు వచ్చారు? కారణాలు ఏంటి?
సార్ మరి మేము కాంట్రాక్ట్ వర్క్లో జాయిన్ అయ్యాం సార్. మేము అనకాపల్లి జూన్ సెవెన్ నుండి వచ్చాం. దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు నుండి మాకు సమంగా జీతాలు లేవు. ఇస్తామంటున్నారు, డేట్లు చెప్తున్నారు కానీ డేట్లు మారిపోతున్నాయి. అలాగే ఇప్పుడు మూడు నాలుగు నెలలు అయిపోయింది. అందువల్ల దాని కొరకు మాట్లాడదామని ఇలా వచ్చాం సార్ మేము. అంతే సార్.
ఏంటి మీ కష్టం ఏంటి?
మేము ఇలాగా డ్యూటీలు చేసుకుంటున్నాం కానీ మరి రెంట్లు కట్టుకోవాలి సార్. మేము అద్దెంట్లో బ్రతుకుతున్నాం. ఆ స్కూల్ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవాలా, ప్రైవేట్ ఫీజులు కట్టుకోవాలా. అలాగే మేము చిన్న చిన్న వర్కులు చేసుకునే వాళ్ళమైతే మాకు ఇంతకుముందు ఏమైనా వచ్చి ఇప్పుడు మొత్తం పని అంతా దీని మీద పెట్టుకున్నాం, ఈ పనులు చేస్తున్నాం. మరి దీని మీద జీతాలు రావాలి. జీతాలు రాకపోవడం వల్ల మేము కట్టుకోవాల్సింది కట్టుకోలేకపోతున్నాం. వడ్డీల మీద వడ్డీలు పెరిగిపోతున్నాయి సార్. దానివల్ల మేము ఇబ్బంది పడి ఇక్కడ మా బాధ చెప్పుకుందాం వచ్చాం.
ఏంటండి అంటే మీ జోన్ కమిషనర్కి ఎప్పుడైనా చెప్పారా ఈ కష్టాలు ఎప్పుడైనా?
చెప్పాం సార్, చెప్పాం సార్.
ఏమన్నారు ఆయన?
ఇక్కడ కమిషనర్ గారు లేరు, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఆయన వచ్చిన తర్వాత మాట్లాడతాం మేము, అలా మాట్లాడిన తర్వాత మీకు ఏమైనా చెప్తామని అన్నారు సార్.
మీ పేరు చెప్పండి.
అలా ఇప్పుడు చెప్పి ఇరవై రోజులు అయిపోయింది సార్. అలాగే బి సతీష్ సార్ నా పేరు.
మీ పేరు చెప్పండి. సతీష్ గారు, అంటే ఈ జోన్ కమిషనర్లు మీకు వర్కులు చెప్తారు, మీ మేస్త్రులు మీకు వర్క్ చెప్తారు, మీ సూపర్వైజర్ మీకు వర్క్ చెప్తాడు, మీ ఇన్స్పెక్టర్ కూడా మీకు వర్క్ చెప్తారు. మరి జీతాలు అడిగేటప్పుడు వీళ్ళు ఎవరు కనబడట్లేదా?
ఎవరు లేరు, వాళ్ళు మీరు కాంట్రాక్ట్ని అడగాలంటున్నారు సార్. కాంట్రాక్ట్ని అడగమంటున్నారు, అడగమంటున్నారు సార్.
కాంట్రాక్ట్ అడుక్కోమంటున్నారు. అంటే వీళ్ళకి సంబంధం లేదంటావా?
సంబంధం లేదు, డ్యూటీలే చెప్తారు సార్.
అంటే డ్యూటీలు అయితే వీళ్ళు చెప్తారా?
డ్యూటీలే చెప్తారు సార్.
అంటే మీకు స్పెషాలిటీస్ ఏమైనా ఇస్తారా? మీకు మెడికల్ గిడికల్ అన్నా ఏమన్నా?
అలాంటివి ఏమి లేవు సార్, అవి ఏం లేవు సార్,
ఒకవేళ డ్యూటీలు ఉండడానికి ఏమైనా అయిపోతే
ఏమి లేవు సార్. అవి వర్షం పడినా సేఫ్టీకి, వర్షంలో సేఫ్టీ కోట్ కూడా లేదు సార్ మాకు.
సేఫ్టీ కూడా లేదు.
అలాగే చేయడమే సార్ వర్క్, అంతే సార్.
రైట్ అండి. అంటే ఫైనల్గా మీకు ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు ఏ ఏ న్యాయం కొరకు వచ్చారు ఇక్కడికి?
మా జీతాలు పెంచాలి సార్. వాళ్ళు అనుకు వాళ్ళు అనుకున్నట్లుగా కాంట్రాక్ట్ మాట్లాడినట్లుగా ఇంతకుముందు మాకు చెప్పినట్లుగా జీతాలు పెంచాలి. ప్రతి నెల మాకు ఐదు ఆరు తారీఖుల్లోపు జీతాలు పడాలి సార్. అలాగే మాకు సేఫ్టీ కూడా మాకు ఇవ్వాలి సార్. అదే సార్, మా you ESC PF కూడా మాకు నెంబర్లు కావాలి. ఆ యొక్క కాగితాలు కూడా మాకు కావాలి సార్. ప్రతి నెల కట్ అవుతున్నట్టు అదే అవి కూడా ఇవ్వలేదు సార్. ఇప్పుడు వచ్చి మాకు సెలవులు అన్నారు సార్. ఆదివారం సెలవులు కూడా కట్ చేస్తారు సార్. జీతాలు లేవు, జీతాలు కట్ చేస్తున్నారు సార్. అది మాకు జీతాలు కట్ చేస్తున్నారు. ఆదివారాలు కూడా మాకు జీతాలు కట్ చేసి మాకు సెలవులు ఇస్తున్నారు తప్ప ఆదివారం జీతం ఇవ్వట్లేదు సార్ మాకు. ఏమైనా అడిగితే ఇరవై ఆరు రోజులది ముప్పై రోజులది పదివేల రూపాయల జీతం ఇది అని అన్నట్టు మాట్లాడుతున్నారు సార్ కాంట్రాక్ట్ని అడిగితే.
సతీష్, అంటే ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, మెడికల్ లేదు, ఇవన్నీ లేకుండా మీరు ఎలా డ్యూటీలు ఎలా చేస్తారు?
ఏమి కడుతున్నాం అంటున్నారు
అంటే ఇదంతా లేబర్ యాక్ట్ విరుద్ధంగా చేస్తున్నారు కదా.
అవును సార్. మరి మాకు వెనకాల సపోర్ట్ ఎవరు లేరు సార్. ఇప్పుడు మేము తెలియక చేసాం సార్.
అంటే మీ పక్షాన్ని నిలబడే నాయకుడు ఎవరు లేరు ఇప్పుడు వరకు?
ఇప్పుడు వరకు ఎవరు లేరు సార్. ఇప్పుడు మేము సిఐటిలో రావడం వల్ల మన వాళ్ళు ఇక్కడికి రమ్మన్నారు, అందుకని ఇక్కడికి వచ్చాం సార్.
Very good, very good.
అంతే సార్.
మా యొక్క హక్కుల గురించి వాటి కోసం పోరాడుతాం అంటున్నారు. మరి వారి ద్వారా మేము తెలియజేయాలనే విజ్ఞప్తులతో మేము అందరం ఇక్కడ వచ్చాము.
అంతే, హక్కుల కోసం పోరాడతాము, మీరు మాతో మీరు కలిస్తే మీకు మేము సహాయం చేస్తామని అంటే వాళ్ళు చెప్తే మేము ఇలా వచ్చాం సార్.
పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న శ్రీశ్రీ గారి నినాదం ఈరోజు మళ్ళీ కార్మికులు మరి కథన రంగానికి అంటే యుద్ధ రంగానికి మళ్ళీ వచ్చారని చెప్పాలి. వారి సమస్యల మీద పోరాడడానికి ఏవెవరు ఎవరైతే జీవీఎంసీ కార్మిక మరి కాంట్రాక్ట్ వర్కర్లు ఉన్నారో వారి యొక్క బాధలు చెప్పుకోవడానికి మనతో పాటు ఉన్నారు. అసలు ఏంటి వాళ్ళ బాధ, వాళ్ళ కష్టం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. తమ్ముడు చెప్పండి, అసలు ఎందుకు వచ్చారు, కారణం ఏంటి, అసలు ఇప్పుడు ధర్నా చేస్తున్న ప్రత్యేకమైన అంటే వాదం ఏంటి?
అందరికీ నమస్కారం. మేము లోటర్స్ పని క్యాబ్ వెహికల్స్కి పనిగా మేము జాయిన్ అయ్యామని. అసలు మాకు అవుట్ సోర్సింగ్ ఇయ్యి అని చెప్పి ఏవేవో మాటలు చెప్పి మమ్మల్ని జాయిన్ చేశారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అవుట్ సోర్సింగ్ కాదు, అసలు ఏంటి కాదు, ఈ పనులు ఉంటాయో ఉండవో కూడా తెలీదు అన్నట్టుగా మాట్లాడారు. తర్వాత కాంట్రాక్టర్లు మారిపోయారు, మీకు ఇది రాదు అది రాదు అని కూడా ఇప్పటికీ చెప్తున్నారు. మేము ఇప్పుడు బండికి ఎక్కుతున్నాము, ఇన్నాళ్ళ ఇద్దరు ఇద్దరు వేసి ఇచ్చి చేయించేవారు బండికి, కానీ ఇప్పుడు ఒకరి చందే చేయిస్తున్నారు పని. ఇది మేస్త్రిని కానీ ఇన్స్పెక్టర్ని కానీ సార్ పని ఒప్పు ఉంది కదా సార్, ఒక మనిషిని ఇవ్వండి సార్ అంటే ఇవ్వట్లేదు. మీరు చేస్తే చేయండి వేయ, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పి సూపర్వైజర్కి ఫోన్ చేసేయడం, సూపర్వైజర్ మాకు ఫోన్ చేసి ఇంకా ప్రెజర్ ఎక్కువ పెట్టేస్తున్నారు. ఇంకా పని ఎలాగైనా చేయాలంటున్నారు. టూ వరకు తీసుకుంటున్నారు, రెండు వరకు ఉండాలి, ఒంటి గంట వరకు ఉండాలి, పని చేయాలి, మీకు ట్రిప్పులతో సంబంధం లేదు, పని ఎంతవరకు ఉంటే అంతవరకు చెయ్యాలి అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఒక లైన్లో బండి వెళ్ళిపోయింది అనుకో, ఈ లైన్లో బండి వచ్చింది అనుకో, ఈ బండి మళ్ళీ ఆ లైన్కి తీసుకెళ్ళి చేసి పని భారం కూడా చాలా ఎక్కువ చేసేస్తున్నారు. ఇప్పుడు వచ్చి నాలుగు నెలల నుండి మాకు జీతాలు లేవు. ఈ పని చేయించుకోవడానికి మేస్త్రి వస్తున్నాడు, ఇన్స్పెక్టర్లు వస్తున్నారు. మేము సార్ ఇలాగ మా పరిస్థితి బాగాలేదు, మాకు జీతాలు లేవు సార్ అంటే, ఏమోయ్యా మాకు తెలీదు, మీ సూపర్వైజర్లతో మాట్లాడుకోండి అయ్యా అని చెప్పి గేరగా మాట్లాడుతున్నారు. అసలు మమ్మల్ని ఒక వర్కర్ కింద గుర్తించట్లేదు, మాకు ఒక మర్యాద అనేది కూడా లేదు. వాళ్ళు నచ్చినట్టు గసిరేయడం, నచ్చినట్టు మాట్లాడుకోవడం చేస్తున్నారు సార్. మాకు
అంటే మీరు పని చేస్తున్నప్పుడు మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ ఈ సూపర్వైజర్ మీకు పని చెప్తున్నాడు, కాంట్రాక్టర్ పని చెప్తున్నాడు,
కాంట్రాక్టర్ గారు ఉంటారు, సూపర్వైజరు, ఇన్స్పెక్టర్, మేస్త్రి
మీకు ఒక ఇన్స్పెక్టర్ మీకు ఉంటారు. అంటే ఒక పక్క ఇన్స్పెక్టర్ మీకు పని చెప్తాడు, ఒక పక్క మీకు సూపర్వైజర్ మేస్త్రి కూడా పని చెప్తారు. కానీ జీతాలు అడిగే సమయానికి వీళ్ళందరూ సైడ్ అయిపోతున్నారు.
చెప్తారు సార్.
అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
సైడ్ అయిపోతున్నారు సార్. అదే సార్ మాకు తెలియ, మరి మీలాంటి వాళ్ళు అందరూ కూడా మాకు ఏదో సపోర్ట్గా నించొని మాకు ఏదో కల్పించండి సార్. వాళ్ళు అందరూ పని మాత్రం చేయించుకుంటున్నారు, జీతాలు ఇచ్చే టైంకి సార్ మాకు పర్లేదంటే మాకు సంబంధమే లేదు అనేస్తున్నారు సార్. అంతే సార్.
మీ పేరు?
నా పేరు ప్రవీణ్ కుమార్ సార్.
ప్రవీణ్. అంటే ఇప్పుడు నాలుగు నెలల వరకు జీతాలు లేవన్నారు. ఈ నాలుగు నెలలు జీతాలు లేనప్పుడు ఈ కష్టతరంలో, ఈ కష్ట బాధల్లో ఎలా ఎలా బతుకుతారు మీరు?
ఎలా బతుకుతున్నాం అంటే బాటిల్ అయ్యి ఏరుకుంటున్నాం సార్. ఏరుకొని అవి అమ్ముకోవడం, అవి అంతా ఒక్కోసారి యాభై రావచ్చు, ఒక్కోసారి వంద రావచ్చు సార్. అవి కాకుండా నెల రాబోతుకి ఇంటి అద్దెలకి వంద రూపాయలకి పది రూపాయలు వడ్డీ సార్. వంద రూపాయలకి పది రూపాయలు, నూటికి పది రూపాయలు చెప్పిన మేము వడ్డీ తీసుకొని అయ్యి అలా కట్టుకొని ఏమనంటే జీతం వచ్చినండి ఇస్తామమ్మా అలాగే ఇలాగని బతిమలాడుకొని మేము అలా కట్టుకుంటున్నాం సార్. ఈ జీతం చూస్తే జీతం రావట్లేదు, వడ్డీలకు వడ్డీలు పెరిగిపోతున్నాయి కానీ మాకు ఈ జీతం మాత్రం రావట్లేదు సార్. ఏమనంటే సార్ కాంట్రాక్టర్ని అడిగితే ఇదిగో పడిపోతే, ఇదిగో ఒకటో తారీఖు పడిపోతే, లేకపోతే పదో తారీఖు పడిపోతే, లేదంటే పదిహేనో తారీఖు పడిపోతే అనేసి అలా తోసుకొని వస్తున్నారే కానీ పడ్డం అయితే లేదు సార్.
ఇప్పుడు కొత్తగా కమిషనర్ వచ్చారు, చాలా మంచి ఆయన అని అంటున్నారు. మరి ఆయన దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళారా, అడిగారా? మీ బాధ చెప్పుకున్నారా?
మేమైతే వెళ్ళలేదు సార్. మేము అసలు ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం సార్. మేము మా జోన్ ఫోర్లోని మేము ఆగాము చేసాం, కానీ ఎప్పుడు ఇంత పెద్ద మీటింగ్ ఎట్టి ఇక్కడికి ఇలా రాలేదు సార్. మేము
రైట్ అమ్మా ప్రవీణ్, అంటే ఈ యొక్క సమస్య మీద మీ మీ ఏరియా ఎమ్మెల్యేలు కానీ మీ కార్పొరేటర్లు కానీ ఇప్పుడు కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్తారు కానీ వెళ్ళారా మీరు?
ఎవరి దగ్గరికి మేము వెళ్ళలేదు సార్, ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు సార్, చెప్పుకోలేదు సార్ మేము.
వాళ్ళ దగ్గర బాధ చెప్పుకోలేదా మరి? మరి చెప్పాలి కదా మరి.
మరి చెప్ పట్టించుకోలేదు సార్.
రైట్. ప్రధానంగా అంటే ప్రథమంగా లాస్ట్గా ఫైనల్గా మీకు ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుంది? మీరు ఏం కావాలి అసలు చెప్పండి.
మాకు ఎటువంటి న్యాయం కాదు సార్. మాకు మేము చేసిన పనికి మాకు కరెక్ట్గా ఒకటో తారీఖున కానీ ఐదో తారీఖు కానీ మాకు శాలరీ ఇచ్చేస్తే అదే చాలు సార్ మాకు సరిపోతుంది.
సరిపోతుంది.
అదే మాకు రే వర్షంలోను కూడా పని చేయిస్తున్నారు సార్. రేనుకోట అనేది లేదు సార్. అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చారు, పర్మనెంట్ వాళ్ళకి ఇచ్చారు. మేము అడిగితే వార్డులోని మీకెందుకు ఇవ్వయ్యా రేనుకోట్లు, మేము సూపర్వైజర్ ఇది మీ కాంట్రాక్టర్లు గారిని అడుక్కోండి, మీకు ఇలా అడుక్కోండి అనేసి వర్షంలోను కూడా అలా తడుచుకొని పని చేసాం. కానీ మాకు ఇది గొడుగు కప్పుకోండి ఈ కప్పు అని ఒకళ్ళు అనలేదు సార్.
అంటే జీవీఎంసీలో మీరు ఏం పని చేస్తారు?
మేము చెత్తలు ఎత్తుతుంటాం సార్.
చెత్తలు ఎత్తుతారు.
చెత్తలు ఎత్తి బండికి వేస్తాం సార్. అంతే సార్. చేసినా సరే సార్, జ్వరం వచ్చి మరుసటి రోజు సెలవు తీసుకున్నాం వెంటనే సూపర్వైజర్లు ఫోన్ చేసి ఆ కుర్రోడు మాకు అవసరం లేదు, ఆ కుర్రోడిని మార్చేయండి లేదా ఆ కుర్రోడిని ఆపేయండి అనేసి. మా మేము మనుషులమే కదా సార్, మేము మాకు అంటూ జ్వరాలు జబ్బులు అని వస్తాయి కదా సార్. మాకు ఒక గ్లౌజ్ లేదు, ఒక మాస్క్ ఉండదు, ఏటి ఉండదు. వార్డులో అడిగితే వాళ్ళు ఏమన్నా కాంట్రాక్ట్ని అడుక్కొని అంటున్నారు.
ఇప్పుడు మెడికల్ అయినా ఇస్తారా? మెడికల్ అయినా ఇస్తారా?
ఏటి ఇవ్వరు సార్, ఏటి ఇవ్వరు సార్, మెడికల్ గిడికల్ ఏటి ఇవ్వరు సార్, ఏటి ఇవ్వరు సార్.
ఏది సేవ చేస్తారు? అంటే ఈ సూపర్వైజర్లు వీళ్ళే పెత్తనం అనమాట.
అంతే సార్,
జీతాలు అడిగేటప్పటికి వీళ్ళు ఎవరికి సంబంధం లేదంటారు.
సైడ్ అయిపోతారు సార్ అందరూ.
మీకు సార్ ఎంత చేసినా సార్ ఓ పది రూపాయలు వాటర్ బాటిల్కి ఇవ్వరు సార్ మాకు. వార్డులో కానీ సూపర్వైజర్లు కానీ పది రూపాయలు వాటర్ బాటిల్కి ఇవ్వరు మాకు. ఎంత కష్టపడతాం కానీ మాకు చెప్పింది ఏం జాయిన్ చేశారు, మాకు పదిహేను వేల రూపాయలు అని చెప్పి శాలరీ జాయిన్ చేశారు. మీకు పిఎఫ్పిఎస్ కట్టే పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఎంతో వస్తుందని చెప్పి జాయిన్ చేశారు. తీరా చూస్తే నెల రాబోతడికి మొన్న మంత్లో వేసారు సార్. వేయగానే తొమ్మిది వేలు ఒకరికి, ఐదు వేలు ఒకరికి, ఆరు వేలు ఒకరికి అలాగే వేసుకుంటూ వెళ్ళాడు. కానీ అంతేగాని మాకంటే ఫుల్ శాలరీ వేయలేదు సార్. ఇప్పుడు వచ్చి మాకు చెప్పింది పదిహేను వేలు అని చెప్పారు శాలరీ.
అవును.
తీరా చూస్తే పదివేల ఐదు వందలు వేస్తున్నారు శాలరీ.
మరి అది కదా తమ్ముడు, పదిహేను వేల రూపాయలు శాలరీ చెప్పినప్పుడు పదివేల ఐదు వందలు ఇస్తే మరి మిగతా నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఏమవుతుంది?
సార్ ఆదివారాలు కట్ చేసేస్తున్నారు సార్. ఆదివారాలు కట్ చేసేస్తున్నారు, ఆదివారాలు కట్ చేసి మా మా డ్రైవర్లు రాకపోతే మేము ఏం చేయాలి సార్?
ఆదివారం కూడా కట్ చేస్తున్నారు.
డ్రైవర్లు వస్తే కదా మేము డ్యూటీకి వెళ్తాం. మా డ్రైవర్లు రాలేదు, ఆదివారాలు కట్ చేసేస్తున్నారు. అదే శాలరీలో అందులో కట్ చేసేస్తున్నారు. ఆదివారాలు కట్ చేసి తర్వాత మేము సెలవు పెట్టామనుకో సార్, సెలవులో కట్ చేసేస్తున్నారు. మిగతా మాకు ఎంత చూపిస్తున్నారు? తొమ్మిది వేలు, ఎనిమిది వేలు, ఏడు వేలు, ఆరు వేలు అలా చూపిస్తున్నారు శాలరీస్. అంతే సార్.
మీ పేరు చెప్పండి.
ఎల్లాజీ సార్ నా పేరు.
ఎల్లాజీ గారు, అంటే ఇక్కడ మీకు లేబర్ యాక్ట్ కూడా వర్తించట్లేదు. పేరుకే కాంట్రాక్ట్ వర్కర్లు. లేబర్ యాక్ట్ అయితే ఆదివారం ఎందుకు కట్ చేస్తారు?
అదే కదా లేదు.
ఆదివారం కట్ చేసే రూల్ లేదు కదా. మరి ఆదివారం కట్ చేస్తారు, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి ఇవన్నీ?
అదే మీ కాంట్రాక్ట్ని అడిగాం సార్ ఒకసారి, ఆదివారం కూడా మాకు కట్ చేసేస్తున్నారంటే ఆదివారం సోమవారం మీకు సంబంధం లేదు, అది మీకు సంబంధం లేదు, అది గవర్నమెంట్ ఇచ్చిన రూల్ అని చెప్పేసి అని అన్నారు సార్.
ఎక్కడ గవర్నమెంట్ రూల్ అది కాదు కదా, మూడు వందల అరవై రూపాయలు చెప్తున్నారు కదా.
అది కాదు కదా సార్. ఇప్పుడు ఒక మా వెహికల్కి మా డ్రైవర్ రాకపోతే మేము వెళ్ళి ఏం చేయమంటారు సార్ వార్డులోకి వెళ్ళి? ఇప్పుడు డ్రైవర్ వస్తే కదా మేము ఆదివారం కూడా వచ్చి పని చేస్తాం.
అవును.
ఆ డ్రైవర్ రాలేదు, మేము ఎక్కడికి వెళ్ళి పని చేయమంటారు సార్ మమ్మల్ని?
మమ్మల్ని వార్డులో మనుషులు వార్డులో మనుషుల్లో చూస్తున్నారు సార్. మాకు వార్డుకి మాకు సంబంధం లేదు, మేము జస్ట్ లోడర్స్మే. ఇప్పుడు వార్డులో పని ఏమైనా ఉంటే మమ్మల్ని వాడుకొని మేము లోడర్స్కి వచ్చాం, లోడర్స్కి వచ్చాం కాబట్టి మేము వెళ్ళి చెత్త పారడం ఇలాంటివి చేయాలి. కానీ లో వార్డులో మమ్మల్ని వాడుకున్నారు సార్ శుభ్రంగా ఇష్టం వచ్చినట్టు. కానీ మెడి మెడికల్ సంబంధించింది కానీ ఏమీ లేదు మాకు.
అంటే మీకు కనీసం ఈఎస్ఐ కార్డు అయినా ఉంటుందా?
అలాంటిది ఏమి లేదు సార్, అలాంటివి ఏమి లేదు, అలాంటివి ఏం లేదు.
మొన్న అయితే వారం రోజులు.
కాదమ్మా, ఈఎస్ఐ కార్డు లేకపోతే మీరు కార్మికులుగా పనిచేస్తున్నారు కదా, మరి మున్సిపాలిటీ కమిషనర్ మరి ఇలాంటివన్నీ చెప్పాలి కదా. మీరు ఏమైనా దాస్తున్నట్టు కదా, ఏమో కాంట్రాక్టులు గేమ్లు ఆడుతున్నారేమో, ఇక్కడ సూపర్వైజర్ గేమ్లు ఆడొచ్చు కదా.
అవును
ఇప్పుడు వాళ్ళందరూ మీ మీద పెత్తనం చేస్తున్నారు కదా, ఆదివారం వస్తే కట్ చేయడానికి వీళ్ళకి హక్కు ఎక్కడ ఉంది అసలు?
హక్కు లేదు సార్ అసలు. ఆదివారం కూడా ఆదివారం డ్రైవర్ ఆదివారం సెలవు సార్ వాళ్ళకి. ఇప్పుడు డ్రైవర్ లేదు, మేము వెళ్ళి ఏం చేస్తాం సార్ అక్కడ? మమ్మల్ని వాటిలో వాడుకోవడానికి ఇలాంటివి చేస్తున్నారు తప్పితే మాకు ఉపయోగం అయితే ఏం లేదు సార్ అక్కడ.
ఏం చేస్తే బాగుంటుంది?
అంటే మాకు నెలకి కరెక్ట్గా జీతం రావాలి, ఉద్యోగ భద్రత కావాలి మాకు, అంతే సార్. వినీత్ సార్, వినీత్.
వినోద్, మరికొంతమంది మరి మహిళా కార్మికులు కూడా మన మధ్యన ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది జీవీఎంసీలో?
జీవీఎంసీలో ఏం జరుగుతుందంటే మేము చేసిన వాళ్ళు ఉన్నాం, చేయని వాళ్ళు ఉన్నాం. పని అంటే చేస్తాం, రెండు లోన్లు అంటే కంపల్సరీగా వేయాలి. ఏ మనిషి అయినా లోన్లు ఎక్కువైపోతే మూడు లోన్లు వేయాలి. అయినా ఓపికగా సహనంగా మేము చేస్తున్నాం. చేసినా సరే ఇప్పుడు ఇంటి అద్దె కట్టుకొని పిల్లల్ని చూసుకొని ఆడవాళ్ళు మేము వెళ్తున్నాం. ఇంట్లో మగోళ్ళకి ఇంటి అద్దె కట్టుకొని పిల్లల ఫీజు కట్టి చాలా సఫర్ అవుతున్నాం. అయినా సరే మేము ఏడుచుకొని ఇంట్లో పిల్లం పిల్లలకి మగోళ్ళు చెప్పలేక బాధపడుతుకున్న మగోళ్ళు వస్తున్నారు. మేమైతే ఆడవాళ్ళు అంటే ఏదో మగోళ్ళు తెస్తున్నారు కానీ దమ్ములు మేము ఏదో తింటున్నాము, ఉంటున్నాము, పనికి వెళ్తున్నాం. అలా మగోళ్ళకైతే అలా కాదు కదండి. ఇంట్లో వాళ్ళు అన్నీ సఫర్, వాళ్ళు అన్నీ పడతారు. పిల్లల స్కూల్ ఫీజు అయితే, గ్యాస్ అయితే, కరెంటు బిల్ అయితే అన్నీని. ఇప్పుడు మేమైతే వెళ్ళాలి కాకినాడ అంటే మేము వెళ్తున్నాం. వెళ్ళినా సరే మాట కాయకంట వార్డులో కొన్నా మేము పని చేస్తున్నాం. చేసినా సరే మా జీతాలు రాకపోతే మాకు ఎలాగండి గడుస్తుంది? అది మా సమస్య. మేము ఎంత దూరం కన్నా మేము వెళ్తాం. చచ్చి చావైనా మేము చచ్చిపోతామండి. పది మంది బతకాలంటే నేను చచ్చాను చచ్చిపోతాను. ఎందుకంటే ఒక నెల నాలుగు నెలలు కాదండి, ఎనిమిది నెలలు కాదండి, పది నెలలు లేవు, జీతాలు లేవు. కన్నీరు రక్తం చుక్కలు కారుతుంది ఒక్కొక్కరికి. అది మా మా మొర మీరు కొంచెం ఆలకించి దయతలిసి మా జీతాలు ఏవో రప్పిస్తే మేము మా మాకు కాంట్రాక్ట్లు మారినా సరే మా పని తీయకూడదు, మేము పని చేస్తాం.
మీ పేరు చెప్పండి.
బర రేవతి, బి రేవతి
రేవతి గారు, ఇప్పుడు ఎవరైతే పైన కమిషనర్లు ఉన్నారో, కింద జడ్సీలు జో జోన్ కమిషనర్లు ఉన్నారో, కింద మేస్త్రులు, కాంట్రాక్టర్, మరి వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళ జీతాలు తీసుకుంటున్నారు కదా, లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు.
తీసుకుంటారు కదా.
మరి మీ జీతాల దగ్గరకు వచ్చేటప్పుడు నాలుగు నెలల జీతాలు లేకపోతే మీరు ఎలా బతుకుతారు?
మరి మాకు పై ఆఫీసులు ఎంత జీతాలైనా మాకు తిన్నా మాకు పర్వాలేదండి. మాకు అన్నాసం మా జీతాలంతా మాకు పర్వాలేదు, మాకు హక్కు కావాలి.
అంతే. మాకు మా జీతం మాకు కావాలి, పది మంది మేము బతకాలి. చాలా మంది రోడ్ల మీద పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది మేము చెప్పుకోవడం కష్టం, ఎందుకంటే మగవాళ్ళు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో చాలా సఫర్ అవుతున్నారు. చెప్పుకోలేక ఇంట్లో తల్లి పిల్లం పిల్లలకి అత్త మామకి చూసుకోవాలి కూడా ఉన్నారు. అది మీరు మాకు జీతం కావాలని మేము పోరాడుతున్నాం కాబట్టి మీరు దయదలిసి పై ఆఫీస్ ఎంత తింటే మాకు ఎందుకండి, మా జీతం మాకు ఇమ్మండి, మా కష్టం మాకు ఇమ్మనండి అంతే. మాకు ఎక్కువ వద్దు తక్కువ వద్దు, మా కష్టం మాకు కావాలి అంతే.
జీతాలు వేస్తాం, ఉద్యోగాలు వేస్తాం అనేసి మమ్మల్ని పనిలో దించారు. మీకు ఏదో పిఎఫ్ వస్తుంది. మేము పద్దెనిమిది సంవత్సరాలు సొసైటీలో చేశానండి. ఐదు వందల కూలి కంచి ఐదు వేలు దాకా, ఐదు వందల కూలి కంచి ఐదు వేలు దాకా ఇంటింటికి బ్యాగ్స్ చెత్తలు అంటే ఇరవై అపార్ట్మెంట్లు తీసేవాళ్ళు. అలా ఉండి ఉండి మాకు ఎన్ని అధికారులు వచ్చినా ఎన్ని అధికారులు వచ్చినా ఎప్పుడూ ఉద్యోగాలకు వెళ్ళలేదు. మాకు రఫీ అని ఉంటే ఒక అతను పట్టుకుని అలాగా జీవసం ఈ పద్దెనిమిది సంవత్సరాలు బతికేసాం. తర్వాత మిమ్మల్ని తీసేస్తారమ్మా, మీకు ఏమన్నా ఎడతారమ్మా అంటే ఎలాగా మాకు ఉద్యోగాలు వేయాలంటే సొసైటీ సంతకం పెట్టి వీళ్ళకి ఉద్యోగాలు వేయాలి. వేసిన తర్వాత నాలుగు నెలలు అవుతుందండి, జీతాలు లేవు. ఐదు నెలలు అవుతుంది, జీతాలు లేవు. మా ఆయనకు జాబ్ వేస్తారనేసి ఆయనకు జాబ్ వేశారు, ఆయనకి జీతం లేదు. పొద్దున్నే లేస్తే టీకి ఎవరిని అడుక్కోవాలి, బస్ ఛార్జీలు ఎవరిని అడుక్కోవాలి, ఇంటి అద్దోళ్ళు ఏం తిడతారో, సీట్లు కట్టిన వాళ్ళు ఏం తిడతారో, ఇలా తిట్లు కాస్తున్నాం. ఎవరికి చెప్పుకోలేము, ప్రెసిడెంట్లు చెప్పుకోలేము, మేస్త్రీలు చెప్పుకోలేము, ఇన్స్పెక్టర్లు అమ్మ వచ్చావా, నీకు ఫోటో తీసావా, నువ్వు వెళ్ళావు గల్లీకి, ఇద్దరు చేసేదాన్నా ముగ్గురు చేసేదాన్నా ఒకరు చేసి వచ్చాయి అంతే. మేము మగోళ్ళ మగోళ్ళలాగే చిన్నప్పటి నుంచి కష్టపడ్డాము. పొలం పనులు వచ్చి ఉడుపులు అన్నీ చేసి ఉన్నాం. అలాగే మేము అసలు ఇది ఎక్కువ తక్కువ అని ఏం లేదు, చెప్పారు మేము కష్టపడాలి, మేము పని చేస్తున్నాం. ఇప్పుడు మాకు ఏంటంటే కనీసం ఎవరినన్నా పది రూపాయలు టీకి అడుక్కోవాలంటే రోడ్డు మీదకి వచ్చి ఛార్జీ పెట్టుకుని పనికి రావాలని సిగ్గేసేస్తాం. మా మగోళ్ళని కూడా తిడుతున్నాం, జీతాలు లేవు ఏమీ లేవు, నువ్వు ఏడు తెచ్చేడతాం మేము ఏడు తింటాం.
మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఫ్యామిలీలో నలుగురు ఉంటామండి.
నలుగురు. ఇప్పుడు నాలుగు నెలలు జీతాలు లేవు కదా, ఈ నాలుగు నెలలు జీతాలు లేనప్పుడు ఎలాగ మీరు తింటున్నారు, ఎలా పోషించబడుతున్నారు?
నేనండి ఒక నెల ఫైనాన్స్ వాడి దగ్గర పదిహేను వేలు తీసుకున్నాము, ఫైనాన్స్ వాడి దగ్గర ఇరవై వేలు తీసుకున్నాము, ఒకళ్ళ దగ్గర పదిహేను వేలు తీసుకున్నాము, ఆరు వేలు ఆరు వందలు వడ్డీకి. అవి అలా పర్సలు పెట్టుకుని రోజుకు ఒక మూడు పిల్లలకి డ్యూటీకి వచ్చి వెళ్ళి లోగలో ఐదు వందలు ఖర్చు అవుతుంది. ఛార్జీలకి, టిఫిన్కి, టీకి ఏదవుతే అలాగే రోజుకు ఐదు వందలు ఖర్చు పెట్టుకుంటే అలా ఒబ్బడికి బంది. ఇంటి అద్దె కట్టలే, కరెంట్ బిల్లు కట్టలే, ఏం కట్టలేదు, సీట్లు కట్టలేదు, అప్పులోళ్ళకి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఇస్తారో మేము ఇస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి గారు. అంటే ఓ పక్క పైన తీసుకుంటాడు, సాయంత్రానికో మధ్యాహ్నానికి వచ్చేస్తాడు.
వచ్చేస్తాడు.
ఏమ్మా అంటే మనకి దాన్ని కట్టాలంటే మనకు డబ్బులు ఉండాలి. ఈ నెలకి ఇక్కడ వచ్చే జీతము లేదు.
లేదు
వీళ్ళేమో లక్షల లక్షల జీతాలు తింటున్నారు. ఈ కమిషనర్లు కానీ, జెర్సీ జోన్ కమిషనర్లు కానీ, మేస్త్రీలు కానీ, కా ఈ సూపర్వైజర్లు కానీ, ఈ ఇన్స్పెక్టర్లు కానీ. మరి మీకు జీతాలు లేకుండా చేస్తే మరి మీరు ఎలా బ్రతుకుతారు, ఎలా జీవిస్తారు?
అసలు మా గురించి మీకు జీతాలు వేసామా అని కాదు, మీకు పని చెప్పిన వాళ్ళే ఎక్కువండి. జీతాలు వేసామా, మీకు కడుపు నిండుతుందా, మీరు ఎలా బతుకుతున్నారో, మీ గురించి మేము మాట్లాడతామన్న వాళ్ళు ఎవరు లేరు. నువ్వు పొద్దున్నే వెళ్ళావా, నీ కళ్ళు మాస్టర్ తీసావా, నువ్వు వెళ్ళావా, డ్యూటీ చేసావా, అంతే మా జీవితం.
అంతే. అంటే మీరు ఎలా ఎలా పోయినా వాళ్ళకి అనవసరం.
అసలు
ఒక మెడికల్ ఉండదు, ఏముండదు, బాగు లేకపోయినా అంతే.
ఒక గాజు బెంక దిగిపోయినా ఇగో గోర్రు రాయి పడిపోయి గాజు బెంక ఇగోండి గోర్రు రేగిపోయి అసలు ఒక్క పూట కానీ రాకపోతే ఆ జీతం కూడా నీకు మసలు పడదు.
అలానే నష్టపరాన్ని కూడా ఇవ్వడం.
ఆదివారం కూడా మేము వచ్చి డ్యూటీ చేస్తాం. ఆదివారం కూడా ఆ గల్లీలు చేసి మళ్ళీ వెళ్ళి ఒక పది అపార్ట్మెంట్లు ఫ్రీగా చేసి దాంట్లో డొక్కో డోలో వస్తే ఒక వంద రూపాయలు ఇరవై రూపాయలు వస్తే ఆ ఛార్జీ పట్టుకొని మళ్ళీ అలా లక్షలు అని ఇంటికి చేరి ఏ అమ్మనో డబ్బులు అడుక్కొని ఏదో ఇంట్లో కాలం.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే వారు ఒకటే చెప్తున్నారు, మాకు జీతాలు ముఖ్యం. ఇప్పటికే నాలుగు నెలలు అయిపోయింది. నాలుగు నెలలు మరి మా కుటుంబంలో సుమారు మరి నలుగురు ఉంటాం, నలుగురు కూడా పోషించబడాలి. మరి ఈరోజు నలుగురికి ఖర్చులు మరి భారీ స్థాయిలో కనబడుతున్నాయి. మీకేమో వేల రూపాయలు లక్షల రూపాయల జీతాలు, మాకు ఇప్పటి వరకు జీతాలు లేకుండా ఉంటే మా కుటుంబాలు ఎలా పోషించాలి, ఎలా మేము జీవనం గడపాలి? మాకు కష్టపడైనా సరే మేము డ్యూటీ చేస్తున్నాం, మాకు నష్టమైన చెప్పడే ఒక పక్క మెడికల్ లేనప్పటికీ కూడా మేము డ్యూటీ చేస్తున్నాం, కనీసం మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.